Welcome to Akshaya real talks. ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల కోసం తెలంగాణ ప్రభుత్వం రూపొందించిన కొత్త కార్యక్రమానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఉపయోగపడే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణలోని ప్రాముఖ్యమున్న ప్రదేశాలతో పాటు విద్యార్థులు స్ఫూర్తి పొందేందుకు వివిధ ప్రఖ్యాత విద్యా సంస్థలు, పరిశోధన కేంద్రాలకు తీసుకెళ్లడం దీనిని ఉద్దేశించింది. పర్యాటకంతో పాటు స్థానికంగా ఆర్థిక ప్రయోజనాలు కలగడమే కాకుండా విద్యార్థులను ఎడ్యుకేట్ చేసేందుకు, వారికి మానసిక ఉల్లాసాన్ని కలిగించేందుకు కూడా ఈ కార్యక్రమం దోహదం చేస్తుంది. ఎందుకంటే తరగతి గదిలో పాఠాలు నేర్చుకునే విద్యార్థి తరగతి బయట ఎక్కువ నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఈ క్రమంలోనే రెండవ తరగతి నుంచి డిగ్రీ విద్యార్థుల వరకు వివిధ కేటగిరీలో తెలంగాణ దర్శిని అనే కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు. దీనిలో భాగంగా విద్యార్థులను పర్యావరణ హిత పర్యాటకం, art and craft, సాంస్కృతిక వారసత్వ ప్రదేశాలు, శాస్త్రీయంగా ప్రాముఖ్యం ఉన్న ప్రదేశాలకు టూర్లకు తీసుకెళ్లడం జరుగుతుంది. పర్యాటక సాంస్కృతిక ప్రాంతాల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆయా ప్రాంతాలని విద్యార్థులు సందర్శించే విధంగా టూరిజం ప్రమోషన్ కోసం తెలంగాణ దర్శిని కార్యక్రమాన్ని రూపొందించింది. ఇందులో భాగంగా లక్ష మంది ప్రభుత్వ విద్యార్థులని ఆయా ప్రాంతాలకు తీసుకెళ్లాలని లక్ష్యంగా పెట్టుకుంది. తరగతిని బట్టి నాలుగు విభాగాలుగా గుర్తించారు. మొదటి కేటగిరీలో సెకండ్ క్లాస్ నుంచి ఫోర్త్ క్లాస్ విద్యార్థులు వస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ విభాగంలో ముప్పై వేల మంది విద్యార్థులను తీసుకెళ్లాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. వీరికి వనదర్శిని కార్యక్రమం అదే గ్రామంలో లేదా మండల పరిధిలో ఒకరోజు ఉంటుంది. అదేవిధంగా రెండో కేటగిరీలో ఫిఫ్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ చదివే విద్యార్థులు వస్తారు. దీనిలో భాగంగా నలభై వేల మంది విద్యార్థులను తీసుకువెళ్ళాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీనిలో ఒక్కరోజు పర్యటన ఉంటుంది. ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ల పరిధిలో ఉంటుంది. మూడో విభాగంలో నైన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ విద్యార్థులు వస్తారు. దీనిలో ఇరవై వేల మందిని తీసుకెళ్లాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అయితే ఇందులో రెండు రోజుల పర్యటన ఉంటుంది. యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ల పరిధిలో వివిధ ప్రాంతాలకు తీసుకెళ్తారు.
నాలుగో విభాగంలో డిగ్రీ విద్యార్థులు జిల్లా వెలుపల రాష్ట్రంలో ఎక్కడైనా వీరిని వనదర్శిని కార్యక్రమంలో భాగంగా నాలుగు రోజుల పాటు తీసుకెళ్తారు. లక్ష మంది ప్రభుత్వ పాఠశాలల, కళాశాలల విద్యార్థులకు వనదర్శినితో పన్నెండు పాయింట్ పది కోట్ల ఖర్చు అవుతుందని అంచనా వేయడం జరిగింది. ఈ ఖర్చును పర్యాటక, విద్య, బీసీ, ఎస్సీ, ఎస్టీ సంక్షేమ, అటవీ శాఖలు భరిస్తాయి. టూర్లకు వెళ్ళే విద్యార్థులు, వారితో పాటు ఉండే ఉపాధ్యాయులు, సమన్వయం చేసే అధికారుల రవాణా, వారి బాధ్యతలను ఆయా జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు చూసుకోవాల్సి ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఉపయోగపడే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.